Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో ఆ, కలకడ మార్కెట్, చింతామణి మార్కెట్, అలాగే వడ్డిపల్లి మార్కెట్, ఈ మూడు మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాము. అలాగే ఈ మూడు మార్కెట్లో కూడా బాక్సులు వచ్చి పదహైదు కిలోల బాక్సులు మాత్రమే. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే ఈ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. వడ్డిపల్లి, చింతామణి, అలాగే కలకడ, ఈ మూడు మార్కెట్ టమోటా ధరలు ఈ వీడియోలో అయితే వస్తాయి ఫ్రెండ్స్. అలాగే ఈరోజు వచ్చిందను శుక్రవారం ఇరవై రెండో తారీఖున ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఫస్ట్ కలకడ మార్కెట్ చూద్దాం ఫ్రెండ్స్. కలకడ మార్కెట్ త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే ఇంకా మూడు వందల నుంచి ఐదు వందల యాభై, ఆరు వందల వరకు అయితే టాప్ ధరలో పోయినాయి. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక ఆరు వందల నుంచి ఏడు వందలు, ఏడు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పోయింది కలకడ మార్కెట్. అలాగే వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక వడ్డిపల్లి మార్కెట్ కూడా త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పోడుకాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే టాప్ ధరలో పోయినాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల నుంచి ఐదు వందల యాభై వరకు అయితే సెకండ్ క్వాలిటీ వెళ్ళాయి వడ్డిపల్లి మార్కెట్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక మూడు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల నుంచి ఐదు వందల యాభై, ఆరు వందల యాభై, ఏడు వందలు అయితే టాప్ ధర పడినాయి వడ్డిపల్లి మార్కెట్. అలాగే ఇంకా చింతామణి మార్కెట్ చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి త్రీ గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల నుంచి నాలుగు వందల యాభై వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. First quality top and top rate చూసుకుంటే కనుక నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందలు అయితే చింతామణి మార్కెట్ టాప్ ధర అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ మూడు మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.